అందరికీ నమస్తే, నేను మీ Giddalur Manoj Kumar, GUDUR ROCKS news channel అన్నమాట. ఈరోజు EAMCET విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అనమాట. ముఖ్యంగా EAMCET అనేది వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క ఏదైతే ఇంటర్మీడియట్ తర్వాత రాస్తున్నటువంటి ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ లో వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళ యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏమిటి, వాళ్ళు ఏ విధంగా అధ్యాపకుల దగ్గర నుంచి మార్గదర్శనం తీసుకున్నారు, EAMCET ఎగ్జామ్ ని రాయబోతున్నారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, అదే విధంగా వాళ్ళ భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనే విషయాన్ని స్టూడెంట్స్ అడిగి తెలుసుకుందాం. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి వివేకానంద కోచింగ్ సెంటర్ లో ఉన్నటువంటి విద్యార్థులతో కొంతమందితో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం అన్నమాట. వాళ్ళు EAMCET ని రాయబోతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉందో వాళ్ళందరినీ అడిగి తెలుసుకుందాం. రండి, వాళ్ళని అడుగుదాం. ఐపీ సిలబస్ కి EAMCET సిలబస్ కి టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఈ డిఫరెన్స్ మీరు ఖచ్చితంగా చూస్తుంటారు. సో ఈ డిఫరెన్స్ ని మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు?
ఐపీ ఏంటంటే ఓన్లీ క్వశ్చన్స్ ఉంటాయి కదా.
క్వశ్చన్ అనేది డైరెక్ట్ గా ఇస్తారు, ఇండైరెక్ట్ గా ఇస్తారు. మీరు ఎలా ప్రిపేర్ అయ్యున్నారు అట్లాగా వస్తే question?
Time is very limited. Teachers are teaching us.
Sumaira ఉన్నారు, వారిని అడిగి కొన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాం. సుమైరా గారు, మీరు EAMCET ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు?
బాగానే ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ మాకు చాలా బాగా గైడెన్స్ ఇస్తున్నారు. మాకు చాలా మంచి టిప్స్ కూడా ఇస్తున్నారు. మేము రోజు 2-3 గంటలు ఇంట్లో చదువుతున్నాము. ఇక్కడ 9:30 నుంచి 4 వరకు మాకు మంచి కోచింగ్ ఇస్తున్నారు.
అదే విధంగా మీరు EAMCET రాయబోతున్నారు కదా, మీ ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా, సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా నర్వస్గానే ఉంది, ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అని. బట్ సార్ ఇచ్చే మోటివేషన్ వల్ల మేము EAMCET బాగా రాస్తామని ఆశిస్తున్నాం.
మీరు EAMCET తర్వాత మీకు మంచి ర్యాంక్ వచ్చిందంటే మీరు దేంట్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
లోకల్ కాలేజ్ ఎన్పికేఆర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సిఎస్సి గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, మీరు ఒక సిఎస్సి గ్రూప్ తీసుకొని భవిష్యత్తులో మీరు ఏ గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, అంటే ఏ జాబ్ చేయాలనుకుంటున్నారు?
సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని.
ఓకే, మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఇంకా నెక్స్ట్ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారనమాట, వాళ్ళని అడిగి ప్రిపేర్ అవుతున్నారండి EAMCET కి?
Yeah, preparing well.
అట్లా కాకుండా మీరు సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఫిజిక్స్, ఇప్పుడు EAMCET లో ఏంటంటే ఆప్షన్స్ ఇస్తారు, choose the correct answer, 4 options ఇస్తారు. సో అందులో ఏది కరెక్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఏ విధంగా అంటే క్వశ్చన్ అనేది డైరెక్ట్గా ఇస్తారు, ఇండైరెక్ట్గా ఇస్తారు, మీరు ఎలా ప్రిపేర్ అయినారు అట్లాగా వస్తే question?
Time is very limited. Teachers are teaching us shortcuts, concept. Yeah, from them side, whatever they can do for us, they are doing well. Yeah, we are so happy to be part of this Vivekananda Coaching Center. Sir is like whatever they can do from them side, they are doing well. Yeah, we are happy and we expect more ranks.
ఒకవేళ మీకు EAMCET మంచి ర్యాంక్ వచ్చింది, సో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
CSC.
CSC. So మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా?
ఎస్.
ఇస్మాయిల్ గారు, మీరు EAMCET ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు?
బాగా ప్రిపేర్ అవుతాను. పొద్దున 9:40 నుంచి సాయంత్రం 5 దాకా బాగా చెప్తున్నారు సార్. మళ్ళీ సార్ క్లాస్ బాగా చెప్తున్నారు. మాకు బాగా అర్థమవుతున్నాయి. ట్రిక్స్ కానీ షార్ట్ కట్స్ కానీ బాగా చెప్తున్నారు.
మీరు EAMCET rank వస్తే మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
ఈసీ.
ఈసీ తీసుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ కానీ మీరు ఈసీ తర్వాత 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత మీరు ఏ జాబ్ చేయాలనుకుంటున్నారు?
హార్డ్వేర్.
హార్డ్వేర్ జాబ్ చేయాలనుకుంటున్నారు. సో ఈ EAMCETకి ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా, ఇంతవరకు మీరు ఎప్పుడు కూడా 10th ఇంటర్మీడియట్లో ఎప్పుడు ఇట్లాంటి ఎగ్జామ్స్ చేయలేదు, ఫస్ట్ టైం రాస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా.
ఫీల్ అవుతున్నారు. అదే ఎలా ఫీల్ అవుతున్నారు అంటున్నారు. అంటే ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారా, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా కష్టంగా ఉందా, ఈజీగా ఉంటుందా అని ఆలోచన ఏమైనా ఉందా? అట్లాగా?
ఈజీగా.
ఈజీగానే ఉంటుంది. సో మీరు EAMCET ప్రిపేర్ అవుతున్నారు, సో మీకు మంచి ర్యాంక్ వస్తుంది. సో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
Computer.
Computer science. So ఒకవేళ కంప్యూటర్ సైన్స్ తీసుకుంటున్నారు, సో మీరు నెక్స్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీరా, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అట్లాంటిది, లేకపోతే ఇంకేమైనా చేయాలనుకుంటున్నారు?
Cyber security.
Cyber Cyber security job చేయాలనుకుంటున్నారు.
Security.
EAMCET ఎలా ప్రిపేర్ అవుతున్నారు?
నేను చాలా బాగా ప్రిపేర్ అవుతున్నాను. రోజుకి 6 అవర్స్ చదువుతున్నాను. ఇక్కడ కోచింగ్ సెంటర్ కోచింగ్ కూడా బాగా చెప్తున్నారు. చాలా ట్రిక్స్, షార్ట్ కట్స్, చాలా మెథడ్స్ చెప్తున్నారు. ఈజీగా ఐడెంటిఫై చేయడానికి, ఈజీగా ర్యాంక్ మామూలుగా పెట్టడానికి ఆస్కారం బాగా.
మీరు ఒకవేళ EAMCET ఇంజనీరింగ్లో మీకు మంచి ర్యాంక్ వచ్చింది, సో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
నేను ALMD సిఎస్సిలో తీసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
ALMDలో జాబ్స్ వల్ల గవర్నమెంట్ జాబ్స్, సెంట్రల్ జాబ్స్ తీసుకోవాలని నా ఆలోచన.
ఐపీ సిలబస్కి EAMCET సిలబస్కి టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఈ డిఫరెన్స్ మీరు ఖచ్చితంగా చూస్తుంటారు. సో ఈ డిఫరెన్స్ని మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు?
ఐపీ ఏంటంటే ఓన్లీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో 2 మార్క్స్ అయినా 4 మార్క్స్ అయినా క్వశ్చన్స్ చదివి రాసేది. కానీ EAMCETలో ఒక క్వశ్చన్ని 3-4 టైప్స్లో చేయొచ్చు. ఇంకా సిమిలర్ ఆన్సర్స్ కూడా ఉంటాయి. సో మనం డిఫరెంట్ మెథడ్స్ యూస్ చేసి, షార్ట్ కట్స్ యూస్ చేసి ఫైండ్ అవుట్ చేయాల్సి వస్తుంది ఆన్సర్స్.
ఇప్పుడు EAMCET అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? షార్ట్ కట్స్ ఉంటాయి, అదేవిధంగా ఒక ఆన్సర్ చేయడానికి ట్రిక్స్ ఉంటాయి. సో అవన్నీ మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు?
సో ఇప్పుడైతే 40 days only EAMCET coaching కాబట్టి అన్ని ట్రిక్స్ యూస్ చేసి చేయగలుగుతున్నాను. ప్రీవియస్ ఇయర్స్ మోడల్స్ కూడా చేయగలుగుతున్నాను. సో మంచి ర్యాంక్ వస్తుందని ఆశిస్తున్నాను.
సో మీకు మంచి ర్యాంక్ వస్తుంది EAMCETలో. సో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు?
సిఎస్సి.
సిఎస్సి. సో సిఎస్సి తీసుకొని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని మీ కోరిక?
సాఫ్ట్వేర్, మళ్ళీ నాకు గ్రూప్స్ రాయాలని ఇంట్రెస్ట్ ఉంది. సో నా గోల్ ఐపీఎస్.
ఓకే, ఐపీఎస్ లాంటి భవిష్యత్తుకి వెళ్ళాలని, మంచి జాబ్కి వెళ్ళాలని మీ యొక్క ఆలోచన.
ఈరోజు మన మధ్యలో శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ సంబంధించినటువంటి కన్వీనర్ మల్లికార్జున్ గారు ఉన్నారు. EAMCET కోచింగ్ సంబంధించి ఏ విధంగా విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా షార్ట్ కట్స్ నేర్పిస్తున్నారు, వాళ్ళు మంచి ర్యాంక్ సాధించేందుకు విద్యార్థులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని మనం మల్లికార్జున్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మల్లికార్జున్ గారు. ఇప్పుడు స్టూడెంట్స్ కి EAMCET అనేది ఇప్పుడు ప్రతిష్టాత్మకమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అన్నమాట. సో చాలా మంది, లక్షల మంది ఈ యొక్క ఎగ్జామ్ రాస్తున్నారు. సో మీ కోచింగ్ సెంటర్ తరపు నుంచి స్టూడెంట్స్ కి ఎలాంటి మీరు కోచింగ్ ఇస్తున్నారు?
ముందుగా అందరికీ నమస్కారం. విద్యార్థులకి అట్లానే సమాజానికి ఉపయోగపడేటువంటి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి GUDUR ROCKS వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా కోచింగ్ సెంటర్ విద్యార్థులతో EAMCET ఒక ఎగ్జామ్ మీద అవగాహన కలిగించి ఏ విధంగా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళు ఏ విధంగా విజయం సాధించబోతున్నారు అనే కార్యక్రమం ఈరోజు మా విద్యార్థులతో ముఖాముఖి జరిపినందుకు మీకు కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. EAMCET ఒక 3 సంవత్సరాల క్రితం నుంచి ఇది EAMCET పరీక్షను EAPCET అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. ఇంతకుముందు మెడిసిన్కి వేరేగా, అదేవిధంగా ఇంజనీరింగ్ వేరేగా ఉండే ఎగ్జామ్ ఇప్పుడు కలిపి engineering and pharmacy common entrance test పేరుతో ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహిస్తూ జరుగుతున్నాం. మా కోచింగ్ సెంటర్లో దాదాపుగా ఆన్లైన్లో 23 మంది, ఆఫ్లైన్లో 67 మంది, కేవలము స్థాపించిన 2 సంవత్సరాల కాలంలోనే దాదాపుగా 104 మంది విద్యార్థులకు మా యొక్క కోచింగ్ సెంటర్ వైపు నుంచి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మ్యాథమెటిక్స్ సంబంధించి దయాకర్ సార్, ఫిజికల్ సైన్స్ సంబంధించి నేను మల్లికార్జున, అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించినటువంటి శ్రీనివాస్ సార్ ముఖ్యంగా ఇక్కడ కోచింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కోచింగ్ మార్చి 21వ తేదీన ప్రారంభమైంది. ముఖ్యంగా చెప్పాలి అంటే విద్యార్థులు ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా చెప్పాలి అంటే వాళ్ళ జీవితంలో ఎదుర్కోబోయేటువంటి మొట్టమొదటి కాంపిటేటివ్ ఎగ్జామ్ EAMCET అని చెప్పేసి చెప్పాలి. ఐపీఈకి ఇందాక స్టూడెంట్ చెప్పినట్టుగా ఐపీఈకి EAMCETకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఐపీఈ అంటే 2 marks, 4 marks, 7 marks, 8 marks by heart చేస్తే 465, 460, 470లు కూడా రావచ్చు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ విషయంకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా వాళ్ళు కష్టపడాలి. ఏదైతే కాంపిటేటివ్ మోడ్ వచ్చేటప్పటికి 4 ఆప్షన్స్ ఉంటాయి, MCQs, multiple choice questions ఉంటాయి. వీటిలో 4 ఆప్షన్లో దాదాపుగా 2-3 ఆప్షన్లు ఒకే విధంగా ఉంటాయి. విద్యార్థి ఖచ్చితంగా ఆ టెక్నిక్ని యూజ్ చేసి దాని యొక్క ఆన్సర్ని పసిగట్టడము చాలా ముఖ్యంగా వస్తుంది. మా వైపు నుంచి అయితే ఉదయం 9:30 నుంచి 4 గంటల వరకు విద్యార్థులకి గత మార్చి నెల 21వ తేదీ నుంచి కోచింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 2 గంటల సేపు వాళ్ళు చేసేటువంటి ఒక అవకాశం కూడా వాళ్ళకి కల్పించమని చెప్పేసి మేము తెలియజేశాం.
ఇప్పుడు EAMCET లో సార్ డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. సో వీటిని ట్రిక్స్ ఉపయోగించి ఆన్సర్ చేస్తారనమాట. సో ఇవన్నీ కూడా మీరు ఎలా స్టూడెంట్స్ కి కోచింగ్ ఇస్తున్నారు?
ముఖ్యంగా EAMCETలో 160 బిట్లు ఉంటాయి. EAMCET అయినివ్వండి, జేఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ కూడా ఈ 160 బిట్లలో దాదాపు వీళ్ళు 2 సంవత్సరాల పాటు ఇంటర్మీడియట్ చదివి ఉంటారు. ఇక్కడ మేము ఇచ్చేటువంటి 1.5 నెల, 2 నెలల్లో ఈ 40 రోజుల్లో పూర్తి సిలబస్ చెప్పడం కొంచెం కష్టమైనప్పటికీ కానీ అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఉదాహరణకి ట్రిగ్నామెట్రీ తీసుకుంటే ట్రిగ్నామెట్రీలో వాళ్ళు ఐపీలు ఎలా చదువుంటారంటే ఒక 7 మార్క్స్ క్వశ్చన్ 2-3 పేజీలుగా చేసి ఉంటారు. కానీ తీటా ప్లేస్లో 45 డిగ్రీ సబ్స్టిట్యూట్ చేస్తాను, తీటా ప్లేస్లో 60 డిగ్రీ సబ్స్టిట్యూట్ చేసి LHS RHS కనుక సాల్వ్ చేయగలిగితే అలా ఈజీగా పెట్టొచ్చు. వెక్టార్స్ డయాగ్రామ్ చూసేసి ఆన్సర్ చెప్పొచ్చు, ఎటువంటి సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. అట్లే కోఆర్డినేట్ జామెట్రీ బేసిక్స్ కనుక స్ట్రాంగ్గా ఉంటే కోఆర్డినేట్ జామెట్రీ కూడా అట్లా. ఈ విధమైనటువంటి బేసిస్తో మేము ట్రిక్స్ ఇస్తున్నాం. ఎల్లుండి కూడా ఆదివారం కూడా ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజీలో మా విద్యార్థులు అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి మా యొక్క విద్యార్థులు మాక్ టెస్ట్ కూడా తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఆ మాక్ టెస్ట్ ద్వారా వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, ఎంతవరకు సిలబస్ నేను కవర్ చేయగలిగాను. 4వ తేదీ మాక్ ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్ 21వ తేదీ, దాదాపు 17 రోజుల వ్యవధి ఉంది. ఇంకా వాళ్ళకు ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎలా అయితే వాళ్ళు EAMCET షిఫ్ట్ 1లో ఎలా అయితే ఎగ్జామ్ రాస్తారో ఆ విధంగానే వాళ్ళు ఆన్లైన్ సిస్టమ్ ముందు కూర్చోబెట్టి వాళ్ళు ఎగ్జామ్ రాసి ఆప్షన్స్ రాసి వెంటనే వాళ్ళకి మార్కులు కూడా తెలియజేసే ఒక విధంగా వాళ్ళని ఆదిశంకర వాళ్ళు అడిగినప్పుడు, అదేవిధంగా నారాయణలో కూడా 2 సార్లు రాపిస్తున్నాం ఎగ్జామ్. వాళ్ళకి ఒక అవగాహన వచ్చిన తర్వాత మిగతా 12 రోజులు ప్రత్యేకంగా ఎలా syllabus, synopsis, number of MCQ solve చేపిస్తూ వస్తున్నాం. మార్నింగ్ 9:30 నుంచి 4 వరకు కూడా కంటిన్యూస్ వీళ్ళ క్లాసెస్ పెట్టినాం. ఆ యొక్క మాక్ ఎగ్జామ్ తర్వాత ఒక 12 రోజులు వ్యవధి ఉంటుంది కాబట్టి ఎలా ఏ టాపిక్స్ కవర్ చేయాలి, ఏ షార్ట్ కట్ ఉపయోగిస్తే ఆప్షన్ ఈజీగా పెట్టొచ్చు అనే దాని మీద కూడా తర్ఫీదిస్తాం.
ఇప్పుడు సార్, అంటే ఇది మీరు చెప్పినట్టు ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్, స్టూడెంట్స్ అందరూ కూడా టెన్షన్ ఫీల్ అవుతారు అనమాట ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు. సో ఆ ఎగ్జామ్లో టెన్షన్ని అధిగమించడానికి మీరు స్టూడెంట్స్కి ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నారు?
సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి 104 మంది విద్యార్థులు కూడా 3 రకాల విద్యార్థులు ఉంటారు. EAMCET లక్ష్యంగా మొదటి నుంచి పనిచేస్తున్న చదువుతున్నటువంటి విద్యార్థులు, EAMCET క్వాలిఫై అయితే వచ్చేటువంటి విద్యార్థులు, ఇప్పుడిప్పుడే EAMCET అనే అవగాహన ఐపీ మీదే 2 సంవత్సరాలు చదివి ఇప్పుడిప్పుడే EAMCET కాదు దాని మీద వచ్చేవాళ్ళు. ముగ్గురికి ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్తే ఉపయోగం ఉంటుందో ఆ విధంగానే మేము తర్ఫీదు ఇస్తున్నాం, శిక్షణ ఇస్తున్నాము. అయితే ఈ యొక్క EAMCET పరీక్షలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే విద్యార్థులు వీళ్ళ యొక్క అవగాహన, మొదటి competitive exam 10th class public exam రాసుంటారు, intermediate first year second year exams రాసుంటారు. అయినప్పటికీ వీళ్ళు ఎదుర్కోబోయే మొట్టమొదటి కాంపిటేటివ్ ఎగ్జామ్ బీటెక్ అయిపోయిన తర్వాత ఎంటెక్ కూడా పీజీఈసీ ట్రయల్స్ వస్తుంది, లేకపోతే పిహెచ్డీకైనా రాయాల్సి వస్తుంది, లేకపోతే ఏది చూసినా కూడా వీళ్ళ జీవితంలో ఇంకా ఎదుర్కోబోయేట అన్ని కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఇంటర్మీడియట్ తర్వాత ఒక జాబ్ రాయాలన్నా, ఒక రైల్వే జాబ్ రాయాలన్నా, లేకపోతే ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అయినా, నాకు చెప్పినట్టు ఐఏఎస్ ఆఫీసర్, అన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్ అనగానే భయపడాల్సిన అవసరం లేదు. కాన్ఫిడెంట్గా ఉంటూ సంకల్పం బలంగా ఉండి నేను అన్ని పరీక్షలు నాకు సమానమే. మనకు రామాయణంలో కూడా చెప్తారు, స్థితప్రజ్ఞుని లక్షణము. ఆనందం వచ్చినప్పుడు పొంగిపోవడము, బాధ వచ్చినప్పుడు కుంగిపోవడం అనేది ఈ యొక్క ముఖ్యంగా ఈ విద్యార్థుల లక్షణాన్ని గుర్తుపెట్టుకోవాలి. స్టేబుల్గా ఉండడం నేర్చుకోవాలి. So once you fail, failures are the stepping stones of success అని చెప్పేసి అబ్దుల్ కలాం చెప్పినట్టుగా ప్రతి సందర్భంలో మనకు ఫెయిల్యూర్ వస్తుంది, దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రం మనకు సక్సెస్ వస్తుంది. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా తక్కువ మార్కులు రావచ్చు, మేము ఇంకొక మా కోచింగ్ సెంటర్లో మేము చేసేది అంటే, మిగతా కోచింగ్ సెంటర్లకి మాకు ప్రత్యేకత ఏంటి అంటే, దాంట్లో లేనిది మాది ఉన్నది అంటే, మేము నాలుగు క్లాసులతో పాటు ప్రతిరోజు ఒక 20 మార్కులకి ముందు రోజు ఏదైతే సిలబస్ జరుగుంటుందో దాని మీద మేము ఒక పరీక్ష కూడా నిర్వహిస్తాం వాళ్ళకి. ఆ పరీక్ష నిర్వహించినప్పుడు ముందు రోజు క్లాస్ విన్నారా లేదా, దాని మీద క్వశ్చన్లు ఇచ్చినప్పుడు, దాని తర్వాత పక్క రోజు దాని మీద ఒక 15-20 నిమిషాల పాటు ఒక డౌట్స్ క్లారిఫికేషన్ సెషన్ కూడా మా యొక్క కోచింగ్ సెంటర్లో జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. సో నేను ఏ టాపిక్లో లాగింగ్ ఉన్నాను, నేను ఏ టాపిక్లో పర్ఫెక్ట్గా ఉన్నాను తెలుసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది.
ఇదండి ఈ యొక్క శ్రీ వివేకానంద కోచింగ్ సెంటర్ వారి యొక్క EAMCET గురించి, ఎలా ప్రిపేర్ అయ్యారు స్టూడెంట్స్, అదే విధంగా స్టూడెంట్స్ ఏ విధంగా ముందుకెళ్తున్నారు, EAMCET ఎగ్జామ్ని ఏదైతే ఫస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ని వాళ్ళు టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఏ విధంగా ముందుకు రాయబోతున్నారో ఇవన్నీ కూడా స్టూడెంట్స్ అడిగి తెలుసుకున్నాం. సో ఇది ఈ యొక్క విద్యార్థులు వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జున గారు, కన్వీనర్ గారు తెలియజేశారు. సో మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తాం. Thank you very much. GUDUR ROCKS, me Manoj Kumar.